చివరిగా ఒకవేళ నేను అంటాను, శాపగ్రస్తమైన నీ బ్రతుకులో లేదు, జాగ్రత్త పడ్డావు మంచిదే, సేవకుడికి లోపడ్డావు మంచిదే, ఆహాను వదిలిపెట్టి తగ్గించుకుని పరిచర్య చేస్తున్న, పని చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్న మంచిదే. అయితే ఇది మాత్రం చాలా మందిలో ఉంది. ఏం చేసుకోవట్లేదంట? వేరుపరుచుకోవట్లేదు, వేరు పరుచుకోవట్లేదు. ఎవరితో? లోక సంబంధులు ఎలా బ్రతుకుతున్నారో అలానే బ్రతుకుతుంటారు, వాళ్ళలాగే జీవిస్తుంటారు. అందుకనే ఈ ఎజ్రా ఈ విషయం తెలియగానే బట్టలు చించుకున్నాడు, గడ్డము పెరుక్కొని దుఃఖపడి వేదన పడి దేవాలయానికి ఎదురుగానే వీధిలోని దేవాలయం వెళ్లకుండానే వేదన పడుతూ దుఃఖపడుతూ అంగలారుస్తూ ఏడుస్తున్నారు. చూడండి ఎంత దారుణంగా బాధపడుతున్నాడంటే, పరిశుద్ధపరచుకున్న ప్రజలు, పరిశుద్ధతలో నివసించాల్సిన ప్రజలు, నీతిగా బ్రతకాల్సిన ప్రజలు, నీతిని అనుసరించాల్సిన ప్రజలు లోకస్తులతో కలిసిపోయారు. ఇక్కడ ఉన్నంతసేపు ఇక్కడ ఉంటారు, ఇంక ఇళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళ సహవాసాలు వేరు, వాళ్ళు కూడికలు అక్కడ కూడా కూడుకునే స్థలాలు వేరు. ఎంత దారుణం! దేవుడు ఎంత బాధపడతాడు. ఎజ్రా ఏడుస్తున్నాడు, అయ్యో పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన వారు, తమను తాము వేరు చేసుకుని బ్రతకవలసిన వారు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళలాగా ఇకఇకలు, వాళ్ళలాగా పకపకలు, వాళ్ళలాగా లోక సంబంధమైన ఆలోచనలు, వాళ్ళలాగా పెళ్లిళ్ళ విషయంలో కావచ్చు, పద్ధతుల విషయంలో కావచ్చు, అన్ని వాళ్ళనే అనుసరించి నడచడం ఎంత దారుణ విషయం. ఏం చేద్దామండి, లోకంలో ఉన్నాం కదా, తప్పదు కదా, తప్పదు, మార్చుకోవాలి. నిజమైన విశ్వాసం అయితే సంప్రదాయాలకో లేకుంటే వాటికో వీటికో కాదు, వాక్యానికి విలువనివ్వాలి, వాక్యానుసారంగా బ్రతకాలి. ఎజ్రా తన గడ్డము పెరుకు వేసుకున్న దుఃఖం, బట్టలు చించుకొని గోనె పట్ట కట్టుకుని అంగలారుస్తున్న కారణం ఒకటే, వాళ్ళు వ్యభిచారం చేశారని కాదు, వాళ్ళు పాపం చేశారని కాదు, వారు దొంగిలించారని కాదు, లేకుంటే దేవునికి విరోధంగా దోపుడు సొమ్మును ఏదైనా దోచుకున్నారని కాదు. ఒకటే, వాళ్ళ బ్రతుకులో సరైన వేరుబాటు జీవితం లేదు. బైబిల్లో ఏమనుంది? వేరై రక్షణ పొందుడి అని ఉంది కదా, ఉందా లేదా? ఈ మూర్ఖ తరము వారికి వేరై అంటే మొట్టమొదట మన బ్రతుకులు ఏముండాలి? వేరుబాటు జీవితం ఉండాలి. లోకస్తులకు వేరుగా బ్రతుకు ఆలోచన ఉండాలి. వాళ్ళు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఎవరైనా దేవుని యొక్క సత్యాన్ని ఎరగకుండా, దేవుని యొక్క న్యాయ విధిని తెలుసుకోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే వాళ్ళ క్రియల్లో పాలు పంపలు ఉండకుండా, వారితో కూడా మనం బ్రతకకుండా, వారి ఆలోచన చొప్పున నడవకుండా, మనల్ని మనం ప్రత్యేకపరచుకొని పరిశుద్ధపరచుకొని నీతిగా బ్రతికే విధంగా మనం ఉండాలి.